హాయ్ అందరికీ. ఈరోజు అయితే ఇంకా మా ప్రయాణం అయితే మొదలైంది. ఊరి నుంచి కలకత్తాకు వన్ మంత్ అయితే చాలా అంటే చాలా మంచిగా గడిచిపోయిందనే చెప్పాలి. ఉండబుద్ధి అయింది కానీ ఇంకా తప్పదు కదా, లీవ్ అయిపోయినామంటే అక్కడైతే రిపోర్ట్ చేయాలి. ఇంకా అమ్మలి స్కూల్ కూడా పోయింది కదా, అదొక బాధ. తను చాలా గ్యాప్ వచ్చేసింది, వన్ మంత్ అంటే మాటలు కాదు. ఇంకా మా ప్రయాణం అయితే మంచిగా సాగుతూ ఉంది. ఇంకా ఫుల్ ఆఫ్ ఎంజాయ్ చేసినాం లీవ్లో అయితే. ఇంకా ట్రైన్ ఎక్కి మంచిగా అయితే తినేసి పడుకునేటరకు మార్నింగ్ కల్లా ఒరిస్సా అయితే వచ్చేసాం. మా కన్నయ్య అయితే ఎప్పుడు దిగుతాం మమ్మీ అని అడుగుతా ఉన్నాడు. ఇంకా ఫైనల్గా అయితే మేము హౌరాలో అయితే దిగేసినాము. హౌరా దిగ్ దిగినాంచి క్యాబ్ అయితే పట్టుకొని అయితే మేము ఉండే లొకేషన్కి అయితే వెళ్ళిపోయినాము. చాలా మంచిగా అయితే ప్రయాణం జరిగింది. ఇంకా మేము ఇంటి పోయేటరకు ఇల్లు అయితే చాలా కంపు కంపు రోతగా అయితే అయిపోయింది. వచ్చినామో లేదో పై వాళ్ళు అయితే నైట్ కొంచెం స్నాక్స్ అయితే తెచ్చిచ్చిండ్రు. ఇంతే అండి.